హలో అండి, welcome to happy hormones. కమ్మనైన కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం రండి. ముందుగా కరివేపాకుని మంచిగా కడిగి ఆరబెట్టుకొని వాటి రెబ్బల్ని మనం సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత ఒక స్మాల్ సైజ్ కప్పు జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు వేసి వేపుకోవాలి. ఆ తర్వాత మెంతులు ఒక tea spoon, small size cup మినపగుళ్ళు వేసి వేపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే పాత్రలో కొన్ని మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి నెక్స్ట్ వెల్లుల్లి వేసి వేయించి పక్కన తీసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కరివేపాకు వేపుకోవాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించాలి. ముందుగా వేయించి పెట్టుకున్న దినుసుల్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా మిక్స్ పట్టుకోవాలి. ఆ తర్వాత మనం క్రిస్పీగా వేయించుకున్న కరివేపాకులో తగినంత ఉప్పు వేసుకొని దాన్ని కూడా మిక్స్ పట్టుకోవాలి. ఆ నెక్స్ట్ ఈ మిక్స్ పట్టుకున్న ఈ త్రీ మిశ్రమాలని మనం మంచిగా కలుపుకొని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలు. కరివేపాకు పొడి రెడీ అయిపోయినట్టేనండి. Thanks for watching.